Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మీరు సొంత ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నారా? అయితే సొంతంగా మన దగ్గర ఎంత మనీ ఉండాలి, ఎంత ఈఎంఐలో తీసుకోవాలి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert, legendary award winner Nandi Rameswararao గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, చాలామందికి ఒక ఇల్లు కొనుక్కోవాలనేది ఒక డ్రీమ్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఇలాంటి సిటీస్లలో కూడా అనుకోవచ్చు, హైదరాబాద్, బెంగళూరు, ఇప్పుడు క్యాపిటల్ కూడా మనకి అమరావతి క్యాపిటల్ కూడా అవుతుంది. సో ఇలా ఇలాంటి ఏరియాలలో తీసుకోవాలంటే చాలా లక్షల్లో కోట్లల్లో అయితే ఉంటుంది. కాబట్టి మినిమం మన దగ్గర ఎంత మనీ సొంతంగా ఉన్నప్పుడు తీసుకోవచ్చు, ఎంత ఈఎంఐ పెట్టుకుంటే మనకి లైఫ్ బాగుంటుంది, ఎలా ఉంటుంది సార్?
ఇది చాలా tough question, easy question Prashanth. ఎందుకంటే ఇల్లు, పెళ్ళి ఈ రెండు పర్సనల్ చాయిస్, నీ చాయిస్ నా చాయిస్ ఉండదు. బట్ ఒక మినిమం స్టాండర్డ్స్ ఉంటాయి, కొన్ని మ్యాక్సిమం స్టాండర్డ్స్ ఉంటాయి. మామూలుగా అయితే కోటి రూపాయల కంట ఇల్లు వాల్యూ తక్కువ అయితే మీరు కొనుక్కోవాలనుకున్న ఇల్లు ట్వంటీ పర్సెంట్ మీరు పెట్టుకోవాలి, ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఇస్తుంది లోన్ విషయంలో. బట్ మీరు నెక్స్ట్ ఇరవై ముప్పై సంవత్సరాలు లాక్ అయిపోతారు ఒకటి. అదే కోటి రూపాయల పైన అనుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన దగ్గర ఉండాలి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ వచ్చారు. బట్ ఐడియల్ మీరు ఏమనంటే ఐడియల్ సిచ్యువేషన్ ఇది ఏంటంటే మినిమం కండిషన్, ఎంత లేకపోతే మీరు ముందుకు వెళ్ళడం వేరు. కాకపోతే మన దగ్గర ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వాల్యూ ఉంటే మీకు ఈజీ. అంటే మీ శాలరీ కూడా డిపెండ్ అవుతుంది. ప్రతి సంవత్సరంకి ఒక లక్షకి, ఇప్పుడు సపోజ్ మీరు యాభై లక్షలు లోన్ తీసుకుంటే యాభై వేలు ఈఎంఐ ఉంటుంది రఫ్గా, ఒక ఐదు వందలు ఇటు అటు. అంటే మీరు శాలరీ ఎంత ఉంది, మీ శాలరీ అరవై వేలు ఉంటే మీరు కొనలేరు, పాత లోన్లు ఉన్నా కొనలేరు. అంటే మీకు ఆల్రెడీ కార్ లోన్ అని ఇంకా పర్సనల్ లోన్ ఉన్నా మీకు మొత్తం శాలరీ క్యాలిక్యులేట్ ఎంత వచ్చింది, మీకు ఖర్చుకి అయితే అవుతుంది కదా. మీరు సేవింగ్ ఎవరైనా లక్ష రూపాయలు ఇస్తే లక్ష రూపాయలు సేవ్ చేయరు, పదిహేను ఇరవై ఇరవై ఐదు వేలు ట్వంటీ థర్టీ పర్సెంట్ సేవ్ చేస్తారు. సో నీకు వచ్చిన శాలరీ బట్టి నీ ఇల్లు కోరిక కూడా తగ్గించుకోవాలి. ఇప్పుడు నీకు వచ్చేది యాభై వేలు చదువు నాకు ఐదు కోట్ల ప్రాపర్టీ కావాలంటే రాదు, ఇచ్చినా నువ్వు కట్టలేవు.
సో చాలామంది ఇలా ఇల్లు కొని చాలామంది బాధపడ్డ బాధపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి కేసెస్ మీకు ఎప్పుడైనా ఇలా కాల్ చేసి చెప్పడం జరిగిందా?
జరిగిందండి. నేనేం సజెస్ట్ చేస్తానంటే కెరియర్ జనరల్గా ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల్లో జాబ్ స్టార్ట్ చేస్తారు చదివే. కొంతమంది ఇరవై సంవత్సరాలు ఉంటే but average twenty three twenty ఫోర్లో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుండి thirty five year ten years వరకు కొనుక్కోవడం అంత మంచిది కాదు, అద్దె ఉండడమే మంచిది. ఎందుకంటే కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే పాతిక వేలు రెంట్ వస్తుంది, అంటే త్రీ పర్సెంట్. దాని తర్వాత రెంట్కి ఇచ్చుకుంటే మీరు రెంట్ తీసుకుంటే ఈజీ. సో ఈ టెన్ ఇయర్స్లో మీరు వచ్చిన శాలరీలో thirty thirty five percent save చేస్తూ పోండి. సపోజ్ మీరు లక్ష రూపాయల శాలరీ సంవత్సరానికి ఎంత సేవ్ అవుతుంది? థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే పన్నెండు మూడు ఫోర్ ల్యాక్స్ రఫ్లీ, ఫోర్ పాయింట్ టూ ల్యాక్స్.
పది సంవత్సరాలకి ఎంత అయింది? ఫార్టీ ల్యాక్స్, ఇంట్రెస్ట్తో forty five lakhs, fifty అంటే మీ చేతిలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఈఎంఐ తీసుకోవడం మేలు. ఎందుకంటే నీ శాలరీ కూడా యాభై వేలు కాస్త లక్ష రూపాయలు కాస్త లక్ష యాభై వేలు, లక్ష డెబ్బై వేలు అయ్యి ఉంటుంది. సో అక్కడ బయింగ్ కెపాసిటీ పెరిగితే నీ సేవింగ్ కెపాసిటీ పెరుగుతుంది. సో డెఫినెట్గా నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఫిఫ్టీ అంటే సపోజ్ యాభై వేలు అంటే తక్కువ సగం వస్తుంది. శాలరీ యాభై వేలు అనుకోండి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, లక్ష అనుకోండి ఫిఫ్టీ ల్యాక్స్, లక్ష యాభై వేలు అనుకోండి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్, అట్లా ఉంటుంది. సో అది ప్లాన్ చేసుకొని కొనుక్కోవడం బెటర్ ఎప్పటికైనా. ఎందుకంటే మనం అంత అంత ఇల్లు మిగతా పిల్లలు స్కూల్ ఫీజు, ఇంటి అద్దెలు ఇవన్నీ చాలా ఉంటాయి కదా, ఖర్చులు, ఫుడ్, చుట్టాలు, గిఫ్ట్స్, మ్యారేజెస్, పెళ్ళిళ్ళు, బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ఇవన్నీ డబ్బులు లేకుండా కొంతమంది చేసుకుంటారు, ఇబ్బంది పడతారు.
అవును.
నేను చాలామంది చూశాను.
సో సేమ్ అలానే అంటే ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ మాత్రమే వీళ్ళ దగ్గర పెట్టుకొని మిగతాదంతా టెన్ మిగతాదంతా ఇంట్రెస్ట్ తెచ్చుకోవడం కానివ్వండి, లేదంటే ఈఎంఐస్ తీసుకోవడం కానివ్వండి.
అది అంత అడ్వైజబుల్ కాదండి. ఎందుకంటే మీకున్న ఎప్పుడైనా పిండి కొలిది రొట్టి, జితనా ఆట ఉత్తనా రోటి, అంటే నీకు ఎంత ఎంత చెట్టు ఉంటే అంత గాలి వస్తుంది. సో మీరు చూసుకోవాల్సిందంటే మీ మీ బిజినెస్సా, లేకపోతే lower staff level staff clerk, లేదా అలా ఉన్నారు బస్ కండక్టర్ అట్లా, లేకపోతే ఆటో డ్రైవర్. సో ఇన్కమ్ అనేది ఫిక్స్ అయిపోద్ది. రోజుకి ఎంత వస్తుంది, నెలకి ముప్పై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు. ఈ రోజుల్లో లక్ష పైన రావడం అంటే కొద్దిగా కష్టమే. గవర్నమెంట్ జాబ్స్ అయితే లేవు. ప్రైవేట్లో ఇప్పుడు అందరూ ఎంటర్ప్రెన్యూర్షిప్ చేస్తున్నారు. ఎవరు కూడా జాబుల్లో నమ్మకం లేదు. ఎందుకంటే ఒక జాబ్ ఉంటే వెయ్యి అప్లికేషన్ ఉంటాయి, వెయ్యిలో నీకు వచ్చే ఛాన్స్ అంత పాయింట్ వెరీ లెస్.
సో ఈఎంఐ కట్టి తీసుకుంటే కనుక సగం జీవితం దానికే సరిపోతుంది అని చెప్పేసి బయట వస్తున్న టాక్. సో ఇది ఎలా ఉంటుంది సార్?
అదే మీ ఇప్పుడు బిజినెస్ అనుకోండి, ఎవ్రీ ఇయర్ కొద్దిగా గ్రో అవుతుంది. శాలరీ అనుకోండి యాభై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు పెరుగుతుంది. సో నీ ఏజ్, నీ ఫ్యామిలీ కాస్ట్, నీ ఎక్స్పెండిచరు, కొన్ని సేవింగ్, కొన్ని ఖర్చులు సేవ్ అవుతాయి. ఇప్పుడు ఎల్ఐసి ఖర్చు పెడతాం కానీ అది సేవింగే, మనకి ఏడైపోతుంది.
అవును.
పిఎఫ్, ఇప్పుడు కారు కొనుక్కున్నాం అనుకో ఖర్చు అని, కారు మెయింటైన్ చేసే కెపాసిటీ ఉంటేనే కారు కొనుక్కోవాలి. ఎందుకంటే కారు కొన్నామంటే పది సంవత్సరాల తర్వాత బుక్ వాల్యూ జీరో.
సో అంటే మనకి ఓన్లీ ఈఎంఐ అంటే ఇల్లుకే ఈఎంఐ పెట్టుకోం, మళ్ళీ మనం కార్ తీసుకున్న దానికి ఒక ఈఎంఐ.
కారు పెట్టుకుంటాం, పర్సనల్ పెట్టుకుంటాం, మొబైల్ పెట్టుకుంటాం. ఈరోజు అందరినీ మిమ్మల్ని కమెంట్ చేయిస్తున్నారు. మార్కెటింగ్ కూడా నీకు అట్రాక్ట్ చేస్తున్నారు.
అవును.
సార్ మీరు బెంజ్ కారు వన్ ల్యాక్ కట్టండి, బెంజ్ కారు తీసుకెళ్ళండి. బెంజ్ కారు మెయింటైన్ చేయడం ఒక రోజు షోరూమ్కి వెళ్తే అంటే సర్వీస్ సెంటర్ కదా లక్ష రూపాయలు బిల్లు అవుతుంది. పెట్రోల్ ఎంత వస్తుంది అన్ని బైక్లాగా అరవై డెబ్బైలు రావు, ఐదు పది పన్నెండు ఇటు అటు ఉంటాయి. సో అది సో you should see, మీకు డబ్బులు ఉన్నాయి కదా, సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రఫీ తీసుకుంటే ఫోటోలో సింహం ఉంటుంది, మీరు ఉండరు. ఇట్లా మనం ఎవడో చెప్పాడు కదా కొనుక్కోవాలని కొనేసుకుంటే కాదు, మీరు చూసుకొని మీ లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఉండాలి. అప్పులు అప్పులు ఉండాలి, తీర్చగలిగే అప్పులు ఉండాలి. తీర్చలేని అప్పులు ఉంటే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎన్నో మనం బిల్డర్స్ కూడా చూసాం మనం ఈ రెసిషన్లో. సో డెట్స్ అనేది ఉండాలి కానీ బియాండ్ లిమిట్ వెళ్ళకూడదు. క్రెడిట్ కార్డు వాడేస్తారు, పర్సనల్ లోన్ వాడేస్తారు, ఈఎంఐలు కట్టాలా, తిండి తినాలా, సో బయట మా తిరగాల, సినిమాలకు వెళ్ళాలా, టూర్లకు వెళ్ళాలా, ఫారెన్ అన్నీ ఎక్కడ వస్తాయి? సో ప్రాపర్ ప్లానింగ్తో ఇల్లు కొనుక్కుంటే వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఇల్లు కావాలి, సొంత ఇంటి కల అనేది. ఒకవేళ ఒకసారి ఇల్లు ఫ్లాట్ కొనుక్కోలేదు, ప్లాట్ కొనుక్కోండి, మళ్ళీ ఇంకో టెన్ ఇయర్స్ అయితే ఇల్లు కట్టుకోండి. ప్లాట్ అనేది ఇన్వెస్ట్మెంట్ అయితే ఎప్పుడు కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ డబుల్ అయిపోతుంది. ఇప్పుడు అపార్ట్మెంట్ టెన్ ఇయర్స్ అయితే దాని వాల్యూ తగ్గిపోతుంది, ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది కానీ కన్స్ట్రక్షన్ వాల్యూ ఎప్పుడు కూడా తగ్గిపోతుంది.
అవును.
అందుకనే plot four five years, villa eight to nine years, flat thirteen fourteen years double అవుతుంది.
సో ఓన్ ఇండిపెండెంట్ హౌస్ కాకుండా జస్ట్ నేను ఒక త్రీ ఫ్లోర్స్ కానివ్వండి, ఫోర్ ఫ్లోర్స్ కానివ్వండి, అలా ఒకేసారి బల్క్గా తీసుకొని రెంట్లకు ఇచ్చుకొని ఈఎంఐలు కట్టుకో అంటే కట్టుకునే స్తోమత అలా మేనేజ్ చేయొచ్చా?
అంటే అది రెంటల్ ఇన్కమ్ ఎప్పుడు కూడా తక్కువ ఉంటుంది. రెసిడెన్షియల్ ఎస్పెషల్లీ సంవత్సరానికి two point five to three percent వస్తుంది.
ఉమ్.
కమర్షియల్లో కొద్దిగా better, six to eight percent. Residential అంత వర్కౌట్ కాదు.
ఉమ్.
మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీరు కట్టే అప్పు ఎక్కువ అయిపోతుంది. సో అది నేను సజెస్ట్, రెసిడెన్షియల్ ఎప్పుడు కూడా రిటర్న్స్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే ఉంటాం కదా మన పర్పస్.
ఉమ్.
కమర్షియల్లో వాణిజ్య కార్యక్రమాలు జరుగుతాయి, అంటే కమర్షియల్ ఆపరేషన్ కాబట్టి వాళ్ళు రెసిడెన్షియల్లో రెంట్ తీసుకుంటే ఇక్కడ పదిహేను ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది స్క్వేర్ ఫీట్.
ఉమ్.
అదే రెసిడెన్షియల్. కమర్షియల్లో వచ్చేసరికి యాభై వంద నూట యాభై రూపాయలు కూడా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ అయితే రెండు వందలు మూడు వందలు పర్ స్క్వేర్ ఫీట్ కూడా ఉంది. సో దాని మీద డిపెండ్ అయ్యండి.
ఉమ్. Thank you sir.